సార్, సిఏఏ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వ లక్ష్యాలు నెరవేరినాయని మీరు భావిస్తున్నారు?
చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి ఒక విజనరీ లీడర్. ఆయన ఎప్పుడు ఆలోచన ఎలా ఉంటుందంటే రాష్ట్రానికి సంపద పెంచాలి, సంక్షేమం చేయాలి, అభివృద్ధి జరగాలి అనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన 14, 19 ఒప్పందాలు చేసుకున్న ఏ కంపెనీలకు కూడా అవకాశం ఇవ్వకుండా గత జగన్ ప్రభుత్వం చేసింది. ఈ రోజున కేవలం 1.5 ఇయర్లో దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రావటం అంటే ఇది ఒక చరిత్ర. ఇవి రావడానికి దీని వెనకాల ఎంతో కృషి జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళి, లోకేష్ గారు వెళ్ళి, మరి ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఆహ్వానించి ఇవాళ మన పెట్టుబడులు పెట్టడం వల్ల ముఖ్యంగా 20 లక్షల ఉద్యోగాలంటే వాళ్ళ పేద వర్గాలు, బడుగు వర్గాలు, బలహీన వర్గాల బిడ్డలు చదువుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మంచి ఊరట. రెండవది, చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ లోకేష్ గారు గూగుల్ తీసుకొచ్చారు. గూగుల్ అనేది ఒక హిస్టారికల్, ఎందుకంటే అమెరికాలో అతిపెద్ద సంస్థ అయినటువంటి గూగుల్, మైక్రోసాఫ్ట్ కానీ మరి ప్రపంచంలో రెండో డేటా సెంటర్ని, అంటే అమెరికా తర్వాత అంత పెట్టుబడిని మన ఆంధ్రప్రదేశ్లో పెట్టడం అనేది నిజంగా ఇది ఒక గొప్ప చరిత్ర. కాబట్టి తెలుగుదేశం ఈ ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపించటానికి సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. అంతే తప్ప పరిశ్రమలు రాకుండా అడ్డుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు పరిశ్రమల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీ ఘనకార్యం ఏంటి? కియా కంపెనీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి తీసుకొస్తే దాని యాన్సిలరీ యూనిట్లు కూడా చెన్నైకి వెళ్ళిపోయేటట్టు చేశారు కదా మీరు. అమర్రాజా బ్యాటరీ హైదరాబాద్లో ఆఫీస్ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ కావాలని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్లో మరి ఆఫీస్ పెట్టుకుంటే మరి వెళ్ళేదాకా వాళ్ళు నిద్రపోవాలి. అదేంటంటే అమర్రాజా బ్యాటరీ సంస్థ పోతే పోతే ఇవాళ ప్రపంచంలో అదొక ప్రముఖమైనటువంటి బ్యాటరీ సంస్థ. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మనకు పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. తద్వారా అన్నీ జరుగుతాయి. వ్యవసాయ అభివృద్ధి జరిగినా, లేకపోతే ఆర్థిక అభివృద్ధి జరిగినా, బడుగు బలహీన వర్గాల బిడ్డలకు విద్యా అవకాశాలు వచ్చినా, హెల్త్ అయినా, ఏదైనా ఆదాయం ఉంటే కదా ఆదాయాన్ని పెంచుకునే పనులు. ఎందుకంటే 10 లక్షల కోట్లు అప్పు చేసి వాళ్ళు వడ్డీలు కట్టడానికి కూడా డబ్బులు లేవు, ఏ కార్పొరేషన్ దగ్గర డబ్బులు లేవు. ఆ కార్పొరేషన్ల మీద కూడా లోన్లు తీసుకున్నాడు, దానికి వడ్డీలు కట్టాలి, దానికి అసలు కట్టాలి, ఏం తీసుకున్న అప్పులకు వడ్డీలు కట్టాలి, అసలు కట్టాలి. మన ఆర్థిక ఆదాయ వనరులు పెరగకుంటే ఎట్లాగా? అమరావతికి గత 5 ఏళ్ళలో ఆయన ఎంతో కొంత పనిచేసి ఉంటే ఇవాళ రాజధాని ఆదాయం ఏ రాష్ట్రానికైనా 60% ఉంటుంది. కానీ గత 5 ఏళ్ళు రాజధాని లేనప్పుడు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? అప్పులు చేసి మీరు పంచి పెడితే ఆదాయ వనరులు పెంచాలి, అప్పుడు పంచాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కుటిలంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని తల్లిదండ్రులు అనుకుంటా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుద్దని అన్ని వర్గాలు అనుకుంటున్నారు.
తప్పనిసరిగా ఈ 3.5 ఏళ్లలో అమరావతి పూర్తి చేస్తారు. అమరావతి కూడా అనేకమైనటువంటి IT పరిశ్రమలు, కాలేజీలు అనేకమైనవి వచ్చేటువంటి అవకాశం ఉంది. మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి, గుంటూరు జిల్లాలో ఉన్న బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ముందు ఫ్లోటింగ్ పెరుగుతుంది, వ్యాపారాలు పెరుగుతాయి. కాబట్టి అన్ని రకాలుగా ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు వెళ్తుంది.
ఎన్నికల హామీలో 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పుడు బాబు గారు సిఐ తర్వాత దాన్ని 50 లక్షలకి మార్చారు. భవిష్యత్ ప్రణాళికలు ఎలా ఉంటాయని మీ ఊహ?
ఏదైనా మొక్క పెట్టగానే కాయలు రావు. ముందు భవిష్యత్తులో ఏం జరగబోతున్నది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇవాళ 20 లక్షలు, రేపు 30, 40, 50 లక్షల ఉద్యోగాల వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రగతి ముందుకు వెళ్ళాలంటే పరిశ్రమలు, ఆ పరిశ్రమలు ఎంత కాలానికి పూర్తవుతాయి, దాంట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, దానివల్ల ఎంత ఆదాయం వస్తుంది, ఆ కంపెనీల వల్ల ఎంత ఆదాయం వస్తుంది, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసినటువంటి వ్యక్తి, పాలనాధ్యక్షుడు, పాలన తెలిసినటువంటి వ్యక్తి. పాలన ఎలా చేయాలో ఆయన చూసి నేర్చుకున్నారు. నరేంద్ర మోదీ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద ఉంచితే చంద్రబాబు నాయుడు గారు మోదీ గారి గురించి మాట్లాడితే మోదీ గారు ఏమన్నారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి మేము పాలన చేసాము, అంతకంటే గ్రేట్ ఏముంటుంది ఇంకా నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి, అంతటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చూసి నేను చేశానంటే వీళ్ళందరూ ఏ పార్టీ మనుషులు, ఏం లెక్కేసే మనుషులు. కాబట్టి వాళ్ళ వైసీపీ ఖచ్చితంగా అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, లా అండ్ ఆర్డర్ సమస్యలు తేవాలని చూస్తూ ఉంది. వాళ్ళ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఫేక్ ప్రచారాలు, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ప్రజలు ఎప్పుడు ఎలా ఆలోచన ఉంటుంది, తనకి ఏం జరిగింది అనేది చూస్తారు. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా పట్టించుకునేటువంటి పరిస్థితులు ఇవాళ ప్రజానీకం లేరు. మనకేం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఎన్డీఏ వచ్చిన తర్వాత ప్రశాంతత ఉంది ఆంధ్రప్రదేశ్లో, ప్రశాంతత ఉంది. కాబట్టి స్వేచ్ఛతో వాళ్ళ ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. అంతకుముందు నిర్బంధమైన పాలన ఉంది, నిర్బంధంగా జీవించారు, వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. కాబట్టి దీనికి మాకు తిరుగు ఉండదు.
వైసీపీ సోషల్ మీడియాలో మీరు అన్నట్లు ఫేక్ క్రెడిట్ చోరీ అని చెప్పి ప్రచారం నడుస్తుంది. మరోపక్క జగన్ గారు ఈ గూగుల్ తెచ్చిన క్రెడిట్ నాకు ఇవ్వాలని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు? అంటే ఆయన ఆఫీస్ నుంచి బయటికి రాలేదు, ఆఫీస్కి రాలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి గత ప్రభుత్వంలో ఆయన ఉండగా.
వాళ్ళకి వాళ్ళ నాన్నకి ఈయనకి ఒక పిచ్చి ఉంది, ఎవరు ఏది తెచ్చినా అది మేమే తీసుకొచ్చామని చెప్పటం. హైటెక్ సిటీ ఎప్పుడో మూలాలు అంటారు. హైటెక్ సిటీని శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు, ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అందులో ఉన్న IT పరిశ్రమలన్నీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, సైబరాబాద్ సృష్టించింది చంద్రబాబు నాయుడు గారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్. వాళ్ళ అసలు అభివృద్ధి కళ్ళ ముందు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ చంద్రబాబు గారి వల్ల కేటీఆర్ అన్నాడు, కేసీఆర్ అన్నాడు, రేవంత్ రెడ్డి అంటున్నాడు. వీళ్ళేంటి అసలు గూగుల్ ప్రపంచంలో వాళ్ళు ఎక్కడ పెట్టుబడి పెట్టలా. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గూగుల్ ఆఫీస్ మెట్లు కూడా ఎక్కలా. గూగుల్ సంస్థతో ఫస్ట్ మాట్లాడింది నారా లోకేష్ గారు. పదే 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 వెళ్ళి మాట్లాడి మీకు అనువైన ప్లేస్ ఉంది, మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేస్తాం, ఈ డేటా సెంటర్ మాకు కావాలంటే 1,30,000 కోట్ల పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్లో, ప్రపంచమంతా గూగుల్ వైపు చూస్తుంటే గూగుల్ మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. That is Chandrababu Naidu గారు.
జగన్ గారు సెక్రటేరియట్కి రాలేదన్నారు, కోర్టుకు రామని ఈ మధ్య అన్నారు, మళ్ళీ వస్తా అన్నారు సార్. అలాగే తిరుమలకి డిక్లరేషన్ మీద సంతకం పెట్టేటైతే నేను రానంటున్నారు, శాసనసభకి రానన్నారు. వీటన్నిటిని కంపేర్ చేస్తే మీకేమనిపిస్తుంది?
ఇవన్నీ రానన్నాడంటే ప్రజా జీవితంలో కూడా నేను రాను అన్నట్టు దాని అర్థం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకు ఆయన చేసేదానికి చాలా తేడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో గెలుపోవటములు సహజం. మాకు 23 వచ్చినాయి, మీకు 11 వచ్చినాయి. మీరు 11 మంది అయినా ప్రజల సమస్యల గురించి మాట్లాడచ్చు. రాహుల్ గాంధీ 10 ఏళ్ళు ప్రతిపక్ష హోదా లేకుండా పార్లమెంట్లో మాట్లాడాడు. ఇవాళ నీకు 11 సీట్లు వస్తే ఎందుకు నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడవు? ప్రజా సమస్యలు నీకు ఆ స్వేచ్ఛ ఉంది. ప్రజాస్వామ్యంలో పాలకపక్షం ఉంటుంది. నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా నువ్వు ఇవాళ ప్రతిపక్ష పార్టీవే. హోదా అనేది ఎవరిచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అంటున్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఏం మాట్లాడాడు? మీకు 23 ఉన్నా 5 తీసేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా పోద్ది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? 18 లోపు వస్తే ప్రతిపక్ష హోదా ఉండదన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా అంటే హోదా ఉంటేనే ప్రజా సమస్యల గురించి మాట్లాడతారా? మీరు ముఖ్యమంత్రి అయితేనే ప్రజల సమస్యల గురించి మాట్లాడతారా? చివరికి వరదల్లో కూడా కనీసం మోకాళ్ళ లోతు నీళ్ళల్లో దిగని పెద్ద మనిషి నువ్వు. వరదల్లో కూడా నీకు రెడ్ కార్పెట్ వేసి రైలింగ్ మధ్యలో నించొని చూసిన పెద్ద మనిషి నువ్వు. కాబట్టి వాళ్ళ ప్రజల గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. ఊళ్ళు తిరుపతికి అనేది నువ్వు ధైర్యం ఉంటే డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళు. అబ్దుల్ కలాం గారు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళలేదా? ఈ భారతదేశ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు నీకు ఏం డిక్లరేషన్ మీనింగ్ ఏంటి? నమ్ముతున్నా, నేను వెళ్తున్నాను, తప్పేముంది? రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఆ నియమ నిబంధనలను ఆచరించాలి. ఇది వాళ్ళు పెట్టుకున్నది. నువ్వు దాన్ని కూడా నేను వెళ్ళనంటే నిన్ను ఎవరు రమ్మన్నారు? నిన్ను ఎవడు వెళ్ళమన్నారు? నువ్వు రాకపోతే ఏమన్నా రోజు లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి తిరుమలకి ఏమన్నా లోటు జరుగుద్దా? ఇవన్నీ ఏంటంటే ఇతను రెండు రకాలుగా మాట్లాడుతుంటాడు. అటు వెళ్తే మీ వాడిని అంటాడు, ఇటు వచ్చి మీ వాడిని అంటాడు. ఎవడు వాడైనా ప్రజానాయకుడు ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల సంక్షేమం చూడాలి, ప్రజల అభివృద్ధి చూడాలి. నీకు 151 సీట్లు ఇస్తే నువ్వు చేసిన పనులకి 11 సీట్లు ఇచ్చారంటే ప్రజలు ఎంత వ్యతిరేకించారనేది నువ్వు గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ వైసీపీ చేసేటువంటి ఏ ప్రచారాన్ని కూడా నువ్వు సెక్రటరియట్ ఎవరిది? ప్రజలది. తాడేపల్లి ప్యాలెస్ ఎవరిది? నీది. అది సీఎం క్యాంప్ ఆఫీస్.
వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రోజు ఎందుకు సెక్రటేరియట్కి వెళ్తున్నాడు? సెక్రటేరియట్ అనేది గవర్నమెంట్ కాబట్టి అక్కడ మంత్రులు ఉంటారు, సెక్రటరీలు ఉంటారు, ప్రభుత్వ యంత్రాంగం అంతా సెక్రటేరియట్లో ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి అక్కడ ఉండాలి. నీకు అది లేదు, లెక్కలేనితనం. నువ్వెవడికి కనపడలా? 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే 20 మంది ఎమ్మెల్యేలకు కూడా కనపడని పెద్ద మనిషి నువ్వు కూడా మాట్లాడితే ఇది ప్రజాస్వామ్యం అపహాస్యం చేసినట్టు ఉంటుంది.
తర్వాత సార్, పరకామణి సంఘటనల మీద వరుస సంఘటనలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి అది భానుప్రకాష్ రెడ్డి గారు ప్రాణహాని ఉందని చెప్పిన కొన్నాళ్ళకే ఈ సతీష్ రెడ్డి గారు చనిపోయారు. వీటన్నిటి మీద స్పష్టమైన ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. మీరేమంటారు దాని మీద?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఫ్యాక్షన్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి. కొన్ని ఫ్యాక్షన్లు ఎలా ఉంటుందంటే సాక్షులను తారుమారు చేయటం, సాక్షులను హతమార్చటం అనేది వాళ్ళకు తెలిసినటువంటి విద్య. వాళ్ళ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు ఎలా చచ్చిపోతున్నారో తెలియదు. చివరికి తన కారు డ్రైవర్ కూడా చచ్చిపోయాడు, ఎలా చచ్చిపోయాడో తెలియదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం గట్టిగా విచారణ చేస్తుంది, దోషులను కఠినంగా శిక్షిస్తుంది. ఏ రోజుకైనా దొంగ బయటపడతాడండి. కాబట్టి వాళ్ళ జగన్మోహన్ చేసే కుట్రలు ప్రజలకు తెలుసు, తెలియజెప్పవలసినటువంటి అవసరం ఉంది.
Thank you sir.